కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
థర్మల్ పవర్ శకం ముగిసింది, గ్రీన్ ఎనర్జీస్ రెవల్యూషన్ మొదలవుతుంది. ఇదే తరహాలో న్యూక్లియర్ పవర్ పైన కూడా కేంద్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ట్వంటీ సెవెంటీ మిషన్ పేరుతో దేశవ్యాప్తంగా అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలని విస్తరించాలనేటువంటి లక్ష్యాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. అందులో భాగంగానే ఎన్టీపీసీ, నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్కి ఈ బాధ్యతలను ప్రత్యేకంగా అప్పగించింది. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా ఈస్ట్ కోస్ట్, వెస్ట్ కోస్ట్, తూర్పు తీరం, పశ్చిమ తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి రాష్ట్రాలతో ఎన్టీపీసీ సంప్రదింపులు జరుపుతుంది. ఆంధ్రప్రదేశ్లో రెండు పవర్ ప్లాంట్లు పెట్టేందుకు, న్యూక్లియర్ పవర్ ప్లాంట్లు పెట్టేందుకు ఎన్టీపీసీ టీం సర్వేలు జరుపుతున్నట్టుగా ఒక సమాచారం వస్తుంది. ఒకసారి దాన్ని పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ న్యూక్లియర్ పవర్ ప్లాంట్లు ఎక్కడ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి, దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపే క్రమంలో ఏ ఏ లొకేషన్స్ని ఫైనలైజ్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఒకసారి విశ్లేషిద్దాం. మన దేశ ముఖ చిత్రాన్ని ఒకసారి మనం చూస్తే కనుక సౌత్ కోస్ట్, ఈస్ట్ కోస్ట్ అనేవి చాలా ముఖ్యమైనటువంటి ప్రాంతాలు. అలానే వెస్ట్ కోస్ట్తో సహా చూస్తే ఇది సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉన్నటువంటి మొదటి మూడు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి. అందుకే ఆంధ్రప్రదేశ్కి ఈ విషయంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఈ ప్రత్యేకతని దృష్టిలో పెట్టుకునే కేంద్ర ప్రభుత్వం దీనిపైన ఫోకస్ పెట్టింది. దక్షిణాదిలో ఏర్పాటు చేయబోయేటువంటి న్యూక్లియర్ ప్లాంట్లలో రెండు ప్లాంట్లు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఎన్టీపీసీ టెక్నికల్ కమిటీ సభ్యుల బృందం కొన్ని సర్వేలు చేసింది. ప్రాథమికంగా కొంత డేటాని సేకరించింది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో మోస్ట్ పాసిబుల్ ప్లేసెస్ ఏవి అనే దానిపైన అధ్యయనం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రతిపాదనలు కూడా పంపించినట్టుగా ప్రాథమిక సమాచారం అందుతుంది. ఒకసారి పరిశీలిద్దాం. ఇందులో ఈ రేస్లో ముందున్నటువంటి జిల్లాలు, జిల్లాల వారీగా చూద్దాం. ఉమ్మడి జిల్లాల వారీగా ఏవి అనేది ఒకసారి పరిశీలిద్దాం. వాస్తవానికి మన దేశంలో న్యూక్లియర్ పవర్ ప్లాంట్ల సంఖ్య చాలా తక్కువగా ఉంది. న్యూక్లియర్ పవర్ అనగానే అణుబాంబు అనేటువంటి ఒక భయం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇందులో నేను ఇవ్వాల్సినటువంటి క్లారిటీ, న్యూక్లియర్ ప్లాంట్స్ వేరు, న్యూక్లియర్కి సంబంధించినటువంటి మైనింగ్ వేరు. అంటే యురేనియం మైనింగ్ దీనికి సంబంధించి నల్లమల ఫారెస్ట్లో కొంత వ్యతిరేకమైనటువంటి నినాదాలు లేవదెత్తున్న సందర్భాలను మనం చూసాం, ఆందోళనలు రేగినటువంటి పరిస్థితిని కూడా చూసాం. కానీ న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ అనేవి వీలైనంత ఎక్కువ విద్యుత్ ఉత్పత్తికి ఆస్కారం ఉండేటువంటి వ్యవస్థలు ఇవి. మోడర్న్ కంట్రీస్ అన్నీ కూడా ఇందులో ఫాలో అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే తరహాలో దేశవ్యాప్తంగా జీరో ఎమిషన్ పొల్యూషన్ అనేటువంటి నినాదంతో కేంద్ర ప్రభుత్వం కొన్ని విధానాలు తీసుకుంది. అందులో రెన్యూవబుల్ ఎనర్జీస్ని, న్యూక్లియర్ పవర్ని కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహించాలని నిర్ణయించింది. ఆ క్రమంలోనే న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఏర్పాటు అనేటువంటి చర్చ నడుస్తుంది. ఈ క్రమంలో రెండు మూడు ప్రాంతాలని ఇప్పటికే ప్రతిపాదనల రూపంలో రాష్ట్ర ప్రభుత్వం ముందర పెట్టినట్టుగా సమాచారం వస్తుంది. జాతీయ మీడియాలో కూడా దీనికి సంబంధించినటువంటి కథనాలు వస్తున్నాయి. ఇందులో మొదటి ఆప్షన్గా చూస్తే నెల్లూరు జిల్లా కనిపిస్తుంది. నెల్లూరు జిల్లాకు అన్ని రకాలుగా కలిసి వస్తున్నట్టుగా ఉంది లెక్క చూస్తే నెల్లూరు మొదటి ఆప్షన్ కింద కనిపిస్తుంది. ఇక్కడ ఒక ప్రా కొన్ని ప్రాంతాలను ఆల్రెడీ సర్వే చేశారు. నెల్లూరు జిల్లా తర్వాత ప్రకాశం జిల్లాలో కూడా అన్వేషణ చేస్తున్నారు. అనువైనటువంటి భూములు ప్రకాశం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కూడా ఉన్నట్టుగా భావిస్తున్నారు. దీంతో పాటు మూడవ ముఖ్యమైనటువంటి స్థానం చూస్తే విశాఖపట్నం పక్కనే ఉన్నటువంటి అనకాపల్లి ప్రాంతాన్ని కూడా పరిశీలించినట్టుగా తెలుస్తుంది. ఈ మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి వనరులు, అక్కడ ఏర్పాటు చేయాల్సినటువంటి పరిశ్రమకు కావాల్సినటువంటి అవసరాలు, వీటిపైన ఒక నివేదికని తయారు చేసేటువంటి పనిలో ఎన్టీపీసీ బృందం ఉంది. ఈ నివేదికను తయారు చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వంతో నేరుగా సంప్రదింపులు జరుపుతారు. రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూములు కానీ, అక్కడ ఉన్నటువంటి ఇతర వనరులు కానీ, తరలించాల్సినటువంటి అంశాలు కానీ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకునే ఈ ప్రణాళికను ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది. దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ కోటాలో రెండు పవర్ ప్లాంట్లు ఏర్పాటు చేయడం మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. రెండు న్యూక్లియర్ పవర్ ప్లాంట్లు, న్యూక్లియర్ పవర్ ప్లాంట్లకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను కూడా ఎన్టీపీసీ ఎస్టాబ్లిష్ చేయబోతోంది. ఎందుకంటే ఆల్రెడీ గ్రీన్ ఎనర్జీకి సంబంధించి ఒక కార్పొరేషన్ ఎన్టీపీసీ ఏర్పాటు చేసింది. దాని ద్వారానే విశాఖపట్నం తీరంలో ఏర్పాటు చేస్తున్నటువంటి గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఆపరేషన్స్ జరుగుతున్నాయి. సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ న్యూక్లియర్ పవర్కి సంబంధించి కూడా ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయడం ద్వారా రాబోయే రోజుల్లో ఈస్ట్ కోస్ట్ అంటే తూర్పు తీరంలో పెద్ద ఎత్తున ఈ ఇక్కడ ఒక ఆంధ్రప్రదేశ్ని మనం చూస్తానికి అవకాశం లేదు. తమిళనాడు వరకు, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ నుంచి మొదలుకుంటే తమిళనాడు వరకు ఉన్నటువంటి సుదీర్ఘమైనటువంటి తూర్పు తీరంలో ఈ పరిశ్రమలు, ఈ విద్యుదుత్పత్తి కేంద్రాలు, న్యూక్లియర్ పవర్ ప్లాంట్లు ఏర్పాటు చేయడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఏపీ కోటాలో మాత్రం రెండు పవర్ ప్లాంట్లు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి తోడు అదనంగా గ్రీన్ ఎనర్జీస్ని కూడా పెద్ద ఎత్తున ఎన్టీపీసీ ప్రోత్సహించాలనేటువంటి నిర్ణయానికి వచ్చింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రతిపాదనలను ఏ విధంగా తీసుకుంటుంది, ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు కావచ్చు, ప్రైవేట్ భూములు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఇతర వ్యవస్థల తరలింపు ప్రక్రియకి సంబంధించిన అంశాలపైన కూడా ఎన్టీపీసీ టెక్నికల్ టీం అధ్యయనం చేసేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం చూస్తే ఈ మూడు ప్రాంతాలు కొంతవరకు అనువైనటువంటి ప్రదేశాలుగా ఈ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ల ఏర్పాటుకు సంబంధించి గుర్తించినట్టుగా తెలుస్తుంది. వీటికి సంబంధించినటువంటి నివేదికలు సిద్ధమైన వెంటనే రాష్ట్ర ప్రభుత్వంతో నేరుగా సంప్రదింపులు జరిపేటువంటి అవకాశం ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.